హాయ్ వ్యూవర్స్, కుర్చీ మడతబెట్టి ఆ సాంగ్ ఎప్పుడైతే గుంటూరు కారం సినిమాలో వచ్చిందో నాతో పాటు మీతో పాటు అంతా కూడా డిస్కస్ చేసుకున్నది ఏంటి మనం, అరే ఆ బూతు పదంతో కూడినటువంటి దానిని బయట వైరల్ అయిన డైలాగ్ని పట్టుకొచ్చి ఇందులో పెట్టి ఏం చెప్దామని ఈ మనిషి అని చెప్పేసి మాట్లాడుకున్నాం. తీరా సాంగ్ రిలీజ్ అయ్యాక అమ్మయ్య మరీ అంత గలీజ్గా ఏం లేదులేరు బాబు, ఏదో నడిచింది ఐటమ్ సాంగ్ లాగా అని అనుకున్నాం. అయితే ఇప్పుడు ఒక వీడియో వైరల్ అవుతూ ఉంది. ఏంటది? సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారి గురించి మన త్రివిక్రమ్ శ్రీనివాస్ మాట్లాడతాడు. I think అప్పుడు మా టీవీ అనుకుంటా. త్రివిక్రమ్ శ్రీనివాస్ ఎంత బాగా మాట్లాడతాడని చెప్పేసి అప్పుడే మనకు తెలిసింది. సిరివెన్నెల సీతారామ శాస్త్రి యొక్క సాహిత్యం గురించి చెప్తూ శాఖా గ్రంథాలయం అని ఒకటి ఉంది, ఆయన రాసినటువంటి ఆ పాటలలోని పదాల గురించి ఆ తెలుగు నిఘంటువులో నేను వెతుక్కున్నానని చెప్పేసి అంటూ, ఇప్పుడు కమర్షియల్ సినిమాలు వస్తూ ఉన్నాయి, వాటిల్లో అశ్లీల సాహిత్యం అర్థం పర్థలేని పదాలు పెట్టి ఏవో చేస్తూ ఉన్నారు, అది కాదు సాహిత్యం అంటే అంటూ చెప్తూ సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు ఏ రోజు కూడా తన సాహిత్యాన్ని వదిలిపెట్టలేదు, అశ్లీల పదాలు వాడలేదు, అర్థం పర్థలేని పదాలు వాడలేదు, ఆయన ప్రతి పదంలో కూడా ఒక అర్థం అనేది ఉంటుంది అంటూ చాలా గంభీరంగా అద్భుతంగా స్పీచ్ ఇచ్చారు. దానిని ఇప్పుడు వైరల్ చేస్తూ ఏమంటున్నారంటే, త్రివిక్రమ్ శ్రీనివాస్ ఆ రోజు చెప్పాడు కదా, కమర్షియల్ సినిమాలో అర్థం పర్థలేని పదాలు అశ్లీల పదాలు పెట్టేసి ఏదో రాస్తున్నారు, పాడుతున్నారు, రియాక్ట్ చేస్తున్నారు అన్నారు కదా, ఆ రోజు ఆయన వ్యతిరేకించాడు, ఏలెత్తి చూపాడు, మరి వెళ్ళి ఈయన సినిమాలు ఏంటి ఇలా పెట్టుకున్నాడు అని చెప్పేసి అంటే కింద అవి మనకి చెప్పటానికే, ఆయన పాటించడానికి కాదు అని చెప్పేసి సునీల్ చేత డైలాగ్ అని చెప్పిస్తారు. సో ఇక్కడ త్రివిక్రమ్ శ్రీనివాస్ అభిమానిగా కాదులే కానీ ఒక జర్నలిస్ట్గా నేను నాకు అర్థమైంది చెప్తాను. త్రివిక్రమ్ శ్రీనివాస్ చాలా క్లారిటీగా ఉన్నాడు. ఆ రోజు ఎవరిని హైలైట్ చేశాడు? సిరివెన్నెల సీతారామ శాస్త్రిని హైలైట్ చేశాడు. ఆయన సాహిత్యం గొప్పతనం గురించి చెప్పాడు, ఆయన గొప్పతనం గురించి చెప్పాడు. నేనైతే నా సినిమాలో పెట్టను, నేనైతే నా సినిమాలో సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారి యొక్క సాహిత్యం ఉంటేనే నేను సాంగ్స్ చేస్తాను ఎప్పుడు చెప్పలే. త్రివిక్రమ్ శ్రీనివాస్ కూడా ఒక కమర్షియల్ డైరెక్టరే, తాను కూడా పైసల కోసం సినిమాలు తీయడమే. కాకపోతే మిగతా వాళ్ళతో కంపేర్ చేస్తే కొంచెం పదాలు కావచ్చు అండ్ ఆ సినిమాలో కొన్ని సీన్స్ కావచ్చు, ఫ్యామిలీ అంతా చూడొచ్చు అయ్యా పర్లేదు అన్న ఫీలింగ్ వచ్చింది. కాకపోతే మరీ అశ్లీలత అన్నది ఉండదు, కానీ అర్థం పర్థలేని పదాలు అయితే ఈ మధ్య ఆయన సినిమాల్లో పాటల్లో కూడా ఉంటూనే ఉన్నాయి. అందులోనే ఇది కుర్చీ మడత పెట్టన్నది ఒకటి, అంతే తప్ప వేరేదైతే కాదు. సో కొన్ని సందర్భాలలో కొంచెం లౌక్యంగా మాట్లాడే వాళ్ళ మాటలని ఇన్డెప్త్లో మనం చూసుకుంటూ ఉన్నప్పుడు రే నిజమేరా ఆయన చెప్పింది అవతల గురించి ఈయన గురించి కాదని ఫీలింగ్ వచ్చింది. అవునా కదా? మీరు ఆలోచించండి.